Hi friends, welcome to my channel Simply Sisters. Tirupati వ్లాగ్స్లో ఇది వచ్చేసి లాస్ట్ వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే మనంగా వీడియో చూసే ముందు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఇది లాస్ట్ రోజు అండి, శుక్రవారం అనమాట. ఈ రోజు మేము ఇంటికి బయలుదేరిపోయే రోజు మేమైతే కొండ మీద దర్శనం కూడా చేసుకున్నాం. సెకండ్ టైం అది కూడా దర్శనం బాగా అయిందండి. ఇక భోంచేసి మధ్యాహ్నం త్రీకి మేము శ్రీకాళహస్తి అయితే బయలుదేరామండి. ఇది కొండ దిగుతూ ఉంటుండగా ఒక మంచి ప్లేస్లో అయితే ఆపారనమాట. అక్కడ చాలా బాగుంది వ్యూ, వర్షం కూడా పడుతుందండి. పెద్ద పెద్ద కొండ రాళ్ళు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇలా కొండ మీద కడతారు కదండి ఇల్లు కింద, అలా అయితే కడదాం సరదాగా అని చెప్పి నేను అక్క అయితే దిగామండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మాతో పాటు మా అప్పు కూడా దిగాడు. నాకేమి ఎక్కువ అంత ఆశ లేదండి, అందుకే ఒక మూడు రాళ్ళు మాత్రమే పెట్టాను అనమాట. ఓకే అండి, మీరు కూడా తిరుపతి వెళ్ళినప్పుడు ఇలా చేశారేమో తప్పకుండా కామెంట్ చేయండి. నడిచే వెళ్ళే వాళ్ళే మాత్రం తప్పకుండా ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ కారు మీద వచ్చి కూడా ఆగి ఇలా చేయడం చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మేమేదో వచ్చి ఆగి పెడుతుంటే ఫొటోస్ అవి తీసుకుంటే వీడు కూడా వచ్చేసాడు వెనకాల. చాలా బాగుందండి నిజంగా. ఇంకా ఎక్కువసేపు ఉందాం అనుకున్నాం కానీ ఆ నైట్ టైంకే మాకు ట్రైన్ అనమాట. అలాగే మేము ఇంకా శ్రీకాళహస్తి వెళ్ళాలి, అలాగే వరదరాజ్ టెంపుల్కి కూడా వెళ్ళాలి, గోవిందరాజు టెంపుల్. అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయామండి. సెకండ్ టైం దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. అది అసలు అనుకోకుండా జరిగిందనమాట. మేమైతే గోవిందరాజ్ టెంపుల్కి అయితే వచ్చేసాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చక్కగా సమోసాలు అవి కొనుక్కొని తిన్నాం ఈవినింగ్ స్నాక్స్ కింద. ఈ మేము వెళ్ళిన రోజులు స్పెసిఫిక్గా ఏం డేసో మాకు తెలియదు, కానీ నిజ రూపంలో అయితే గోవిందరాజులు మనకి దర్శనం అయితే ఇచ్చారండి. ఆయనకి మూడు రోజులు అలా తైలం పూసైతే ఉంచుతారంట నిజ రూపంలో. అక్కడి నుంచి మేము శ్రీకాళహస్తి అయితే వెళ్ళిపోయాము. శ్రీకాళహస్తి కూడా నాకు చాలా నచ్చిందండి. చాలా పురాతనమైన టెంపుల్. మనం రీసెంట్గానే కన్నప్ప మూవీ చూసాం. ఎప్పటి నుంచో మనకి ఆ మూవీ రివ్యూస్ అవన్నీ కూడా తెలుసు మనకి. కానీ నిజంగా ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత చాలా నచ్చిందనమాట నాకు. కానీ ఇక్కడ కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది నేను వీడియో లాస్ట్లో అయితే చెప్తానండి. దర్శనం అది కూడా చాలా బాగా జరిగిందండి. దర్శనం చేసుకుని వచ్చేసాము. కరెక్ట్గా మేము బయటకు వచ్చేటప్పటికి మా హస్బెండ్ అలాగే మా అబ్బాయి కనిపించలేదు. ఎక్కడా ఎక్కడా అని వెతుక్కుంటూ ఉంటే వాళ్ళైతే అప్పుకి వాష్రూమ్ కానీ దేవ అయితే బయటికి తీసుకువెళ్ళాడంట. నేనైతే చాలా కంగారు పడ్డానండి. ఇప్పుడు మీకు పైన కనిపిస్తుంది కదా కొండ, అక్కడ కన్నప్ప టెంపుల్ అయితే ఉంటుందంటండి. కన్నప్ప కట్టించిన టెంపుల్. కానీ మేము వెళ్ళినప్పటికీ చాలా లేట్ అయిపోయింది, చీకటి అయిపోయింది, ట్రైన్ టైం అయిపోతుందని చెప్పి పైకైతే వెళ్ళలేదు, కింద మాత్రమే దర్శనం చేసుకున్నాము. అలాగే ముఖ్యంగా కాళహస్తిలో చెప్పుకోవాల్సింది చాలా ఉన్నాయి, కానీ నేను నాకు చాలా బాగా నచ్చింది ఒకటి చెప్తానండి. మనం గుడి లోపలే, అక్కడికైతే ఫోన్ అలౌ లేదు, అందుకే నేను చూపించలేకపోతున్నాను. గుడి లోపల ఒకే ప్లేస్లో మనం ఒక ఒక ప్లేస్లో ఒక హోల్మ అనేది ఉంటుందండి గుడి పైనుంచి. ఒకవైపు చూస్తే స్వామివారి టెంపుల్ పైన గోపురం, ఒక పక్క చూ అలాగే ఇంకొక సైడ్ నుంచి చూస్తే అమ్మవారి గుడి టెంపుల్ గోపురం, అలాగే ఇంకొక సైడ్ నుంచి చూస్తే మనకి ఇప్పుడు కొండ మీద కనిపిస్తున్నారు కదండి శివపార్వతులు, ఆ గుడి మీద గోపురం కనిపిస్తుంది అనమాట. నాకైతే అది చాలా నచ్చింది వ్యూ, నాకు చాలా బ్లెస్డ్గా అనిపించింది. ఒక్కటి మా అప్పు మా ఆయన కనిపించలేదన్న కంగారులో మేము వీడియోస్ అయితే తీయలేకపోయాను, ఆ కొంచెం కొంచెం మాత్రమే తీశాను. కానీ నాకు కాళహస్తి మాత్రం చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా వీలైతే చక్కగా వెళ్ళి ప్రశాంతంగా అన్నీ చూసుకుని రావాలనిపించిందండి. చెప్పాలంటే చాలా ఉన్నాయన్నమాట, కానీ నేను ఇప్పుడు కొంచెం కొంచెంలో అయితే చెప్పలేను. ఇక తిరుపతి స్టేషన్కి అయితే వచ్చేసాము. అక్కడే టిఫిన్ అది చేసి మా క్యాబ్ డ్రైవర్కి సెండ్ ఆఫ్ ఇచ్చేసాము. ఆయన మాకు బాగా క్లోజ్ అయ్యారు, ఫోన్ నెంబర్స్ తీసుకున్నారు, ఆయనతో కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. చాలా మంచిగా జరిగింది. మూడు రోజులు కూడా మమ్మల్ని జాగ్రత్త జాగ్రత్తగా తీసుకువెళ్ళి తీసుకొచ్చారు. ఇక తిరుపతిని అయితే వదిలేసే టైం అయితే వచ్చింది. నిజంగా చాలా బాధ అనిపించిందండి ట్రైన్లోంచి వెళ్ళిపోతూ ఉంటే, మళ్ళీ ఎప్పుడు ఆ ఏడుకొండల వారిని దర్శించుకుంటామా అని అయితే అనిపించింది అనమాట. కానీ మాకు రెండు సార్లు దర్శనం అవ్వడం నిజంగా ఏడుకొండల వాడు మాకు మళ్ళీ అదృష్టాన్ని ఇచ్చాడని అయితే అనిపించిందండి. వెళ్ళేటప్పుడు వర్షమే మాకు, వచ్చేటప్పుడు వర్షమే, మొత్తం ఫుల్ వర్షంతో అయితే నడిచిందనమాట. ఇంకా thank God చెప్పుకోవాలి మేము. మేము వచ్చేసాక మోంతా తుఫాన్ అయితే వచ్చింది. ఆ మోంతా తుఫాన్ వస్తే కనుక నిజంగా మేము అక్కడ తిరుపతిలోనే బ్లాక్ అయిపోదు మేము. కానీ ఆ దేవుడి దయ వల్ల మేము ఇంటికి వచ్చేసిన తర్వాతే తుఫాన్ స్టార్ట్ అయ్యింది. వర్షంలో మేమేమి ఇబ్బంది పడలేదు. ఇక తిరుపతి వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ విజయవాడ కూడా వెళ్తారు కదండి. నాకు తెలిసి ఆల్మోస్ట్ మాలో అందరూ కూడా వెళ్తారనమాట. మేమైతే ఇక విజయవాడకి అయితే వచ్చేసామండి. మార్నింగ్ మార్నింగే చక్కగా సన్ రైజ్ అది కూడా చాలా బాగా కనిపిస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే సెవెన్కి మేము విజయవాడలో దిగుతాము, కానీ రిటర్న్ ట్రైన్ మాత్రం మాకు నైన్కే ఉందండి కరెక్ట్గా. ఎంత ఫాస్ట్గా రెడీ అయ్యి ఎంత ఫాస్ట్గా దర్శనం చేసుకోవాలంటే మమ్మల్ని అస్సలు ఒక్క చోట కూడా నిలవనివ్వలేదు. స్నానాలు కూడా అసలు ఫాస్ట్ ఫాస్ట్గా చేసామండి. కృష్ణానదిలో స్నానం అంటే ఎంత బాగుంటుందో చెప్పండి. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా లేదనుకోండి, ఎందుకంటే పైప్ సిస్టమే పెట్టేశారు మొత్తం. నదిలో మాత్రం ఎవరిని దిగనివ్వట్లేదు. ఇప్పుడైతే మీకు రిజర్వాయర్ ఇటువైపు ఉంది కాబట్టి కొంచెం ఎండుగా కనిపిస్తుంది, కానీ వాటర్ అయితే చాలా ఉందండి. ఎందుకంటే ఫుల్ వర్షాలు కదండి, వాటర్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. తిరుపతిలో అయితే లగేజెస్ ఒక చోట పెట్టి తిరిగాం, కానీ విజయవాడలో మాత్రం లగేజెస్ అలా మోస్తూనే తిరిగామండి. నిజంగా జబ్బలు నొప్పి వచ్చేసాయి మాకైతే. అలాగ బ్యాగ్స్ పట్టుకునే మోసుకుంటూ ఆటో దిగి కొంచెం కృష్ణానది దగ్గర నడిచి వెళ్ళైతే వెళ్ళామండి. అక్కడ ఒక ద ఒక షాప్ దగ్గర బ్యాగ్స్ అన్నీ పెట్టేశాము. బ్యాగ్స్ అన్నిటి దగ్గర డాడీ ఉన్నారు. మేము స్నానాలు అవి చేసి వచ్చేటప్పటికి డాడీ అయితే మొత్తం అవన్నీ చూసుకున్నారండి. కరెక్ట్గా అప్పుడు మేము కృష్ణానది మీద ఉండగా ట్రైన్ అయితే ఆపేశారు. నాకు చాలా భయం వేసిందండి, ఇంకా ట్రైన్ మిస్ అయిపోతామేమో అని కంగారు అయితే వచ్చిందనమాట. చూడండి ఒక కెనాల్లో ఎంత వాటర్ ఉన్నాయో. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేస్తే మా వీడియోస్ అయితే ఎక్కువ కొంచెం రీచ్ అవుతాయి. మీరు మాకు ఎంతో హెల్ప్ చేసినట్టు అనిపిస్తారు. ప్లీజ్ దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మా వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఒక్క షేర్ చేయడం వల్ల మాకు ఎంతో హెల్ప్ చేసినట్టు అయితే అవుతుందన్నమాట. ఇక మేమైతే విజయవాడకి అయితే వచ్చేసామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. నేను అసలు ఎక్కడ వీడియోస్ తీసేదా పని లేదు, ఒక వాటర్ తాగడానికి కూడా ఖాళీ లేదనమాట. ఇక వెంటనే ఇంకా రిటర్న్ అయిపోయినప్పుడైతే ఈ వీడియో తీసానండి. చూడండి కృష్ణానది పైనుంచి చాలా బాగా కనిపిస్తుంది. ఇక పరుగులు పరుగులతో మేమైతే ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. అసలు ఒక టిఫిన్ లేదు, టీ లేదు, చాలా ఇబ్బంది పడుతూ ట్రైన్ అయితే ఎక్కామండి. ఎందుకంటే ఈ ట్రైన్ మిస్ అయితే మాకు మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఉండదండి. ఇప్పుడు మీరు చూస్తుంది రాజమండ్రి గోదావరి బ్రిడ్జ్ అనమాట. ఎలా అయితే వచ్చేసాం ట్రైన్లో సమోసాలు అవి తినుకుంటూ వచ్చామండి. అసలు ఎక్కడ ఫుడ్ అయితే లేదు. పిల్లలు కూడా పాపం అలాగే మేము తీసుకువెళ్ళిన కొన్ని స్నాక్స్, అలాగే ట్రైన్లో వచ్చినవి బటర్ మిల్క్లు ఇవి కొంచెం తాగేసి వాళ్ళైతే ఊరుకున్నారు. పాపం ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు కూడా అనుకోండి వాళ్ళు కూడా. మీరైతే అనుకోవచ్చు మేము ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం కానీ కానీ కాదండి, ఇంకొకటి ఉందన్నమాట చేయాల్సింది, అది అన్నవరం అనమాట. అన్నవరం కూడా ఇప్పుడే చేసేసుకుంటున్నామండి. చూడండి అసలు ఒక్క ప్లాన్లో ఎన్ని టూర్స్ అయితే కవర్ చేయాలో అన్ని టూర్స్ కవర్ చేస్తాం మేమైతే. అన్నవరం అయితే వెళ్తున్నామండి నెక్స్ట్. అన్నవరం వెళ్ళినప్పటికీ ఈవినింగ్ ఫోర్ అలా అయిందండి. మేము అక్కడే కొంచెం రూమ్స్ అవి తీసుకుని కొంచెం అక్కడే ఫ్రెష్ అది అయిపోయామన్నమాట. కింద అవి మనకి రూమ్స్ అయితే ఇస్తున్నారు, కానీ ఇక్కడైతే పే చేస్తున్నారండి. ఇక ఇక్కడే ఫ్రెష్ అయింది. మేము వ్రతానికైతే టికెట్లు అయితే తీసుకున్నామండి. మా టికెట్సే లాస్ట్ అనమాట. ఫైవ్కి మా వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక ఇంకా నైట్ టైం అయితే వ్రతాలు అయితే చేయరండి, ఫైవ్తో లాస్ట్ అనమాట. మేమైతే ఇంకా మాకు రేపటి వరకు ఉండాలంటే చాలా లేట్ అయిపోతుంది. అందుకే మేము లాస్ట్ వ్రతమే చేంజ్ చేసుకున్నామండి. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇక పైకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు మేమైతే కింద ఉన్నామండి. ఇప్పుడు కింద నుంచి మనం పైకి అయితే వెళ్తే వ్రతం మండపాలు అలాగే దేవస్థానం అంతా కూడా పైనే ఉంటుంది. యాక్చువల్గా మీకు చెప్పడం మర్చిపోయాను, వెళ్ళేటప్పుడు సేమ్ అప్పుకి ఏ ప్రాబ్లం వచ్చిందో కరెక్ట్గా అన్నవరం వచ్చిన తర్వాత కూడా వాడికి అదే ప్రాబ్లం వచ్చిందండి. వాడికి మళ్ళీ మోషన్స్ వామిటింగ్స్ స్టార్ట్ అయినాయి అనమాట. మాకైతే చాలా భయం వేసింది, అయ్యో రేపటి వరకు కొంచెం బాగుంటే ఎలాగోలా ఈ అన్నవరం యాత్ర కూడా ముగించుకుని ఇంటికి వెళ్ళిపోదాము అని అయితే అనిపించింది. ఇక అలాగే భోజనం అది కూడా అన్నవరంలోనే చేసి రెడీ అయిపోయి ఇక వ్రతానికైతే బయలుదేరామండి.
అప్పు అయితే మాత్రం చాలా నీరస పడిపోయాడండి. పాపం మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు. అలా వామిటింగ్స్, మోషన్స్ అయిపోవడం వల్ల చాలా నీరసం అయిపోయాడు అనమాట. నాకైతే చాలా భయం వేసింది. కానీ ఆ దేవుడి దయ వల్ల ఇప్పుడైతే బాగానే ఉన్నాడు. ఇక మేమైతే రెడీ అయిపోయాము. అక్క నేను కూడా కొంచెం మా పెళ్లి చీరలు కట్టుకునే వెళ్ళామండి. పట్టు చీరలు కాదు కానీ పెళ్ళిలో తీసుకున్న శారీసే వ్రతానికి కట్టుకున్నాం. పట్టు చీరలతో క్యారీ చేయాలంటే ఈ ప్రయాణంలో చేయలేమండి. అందుకే మామూలుగా పెళ్లి చీరలు, నాదైతే ప్రధానం చీర అండి ఇది. నాకు చాలా ఇష్టము. అక్క వాళ్ళే తీశారు, అదే కట్టుకున్నాను అనమాట. ఇంకా వ్రతం కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి మండపాల్లోకి. కొంచెం తక్కువ మందే ఉన్నాం, ఎందుకంటే లాస్ట్ పూజ కాబట్టి ముందుగా వాళ్ళే మనకి ఇలాగా ఒక క్లాత్, బియ్యం, మనకు పూజకి కావాల్సిన వ్రతానికి కావాల్సినవన్నీ కూడా వాళ్ళే ఇస్తున్నారు. కొబ్బరికాయ సెట్లు అవి మనం తీసుకోవాలంటే తీసుకోవచ్చు. మేమైతే ముందుగా వచ్చేసి కూర్చున్నాము. ఒక పది జంటలు మాత్రం చేసుకున్నామండి. నార్మల్గా మార్నింగ్ అయితే కనుక ఈ మండపం మొత్తం అంతా కూడా నిండిపోతుంది. పిల్లలైతే ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నారండి. మేము వ్రతం చేస్తున్నంతసేపు కూడా పాపం అలాగే ఓపికగా కూర్చున్నారు. ఒక బిస్కెట్ ప్యాకెట్, ఒక చాక్లెట్స్ కొనేసిస్తే వాళ్ళైతే చక్కగా వ్రతాన్ని అయితే చూస్తూ కూర్చున్నారండి. మా పెళ్ళప్పుడు అమ్మ అయితే మొక్కుకుందండి, ఇద్దరిని తీసుకొచ్చి అన్నవరం తీసుకొచ్చి వ్రతం అయితే చేయించుకుందామని అమ్మ అయితే మొక్కుకుందనమాట. అప్పటి నుంచి కూడా అవ్వలేదు. అందుకే ఈసారి ఇలా అవడం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మ, నాన్న, నేను, మా హస్బెండ్, అలాగే అక్క, బావ మేమందరం కూడా చక్కగా వ్రతం అయితే చేసుకున్నాము. ముందుగా మనకి వినాయక పూజ అంతా కూడా పంతులు గారు చేసేస్తున్నారండి. తర్వాత పెద్ద పంతులు గారు వచ్చి మొత్తం ఐదు కథలు ఉంటాయి కదండి, అన్నవరం సత్యనారాయణ స్వామి కథలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఆయన అయితే చెప్తున్నారనమాట. ముందు వినాయకుడి పూజ అయితే చేశారు. చాలా మంచిగా అనిపించింది పూజ అది. చూస్తున్నారు కదండి వినాయకుడి పూజ ఇలాగా ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క పంతులు గారు కూడా చక్కగా చేయించేస్తున్నారు. పెద్ద పంతులు వచ్చి ఇంకా లాస్ట్లో కథ అది ముగించి వ్రతాన్ని అయితే ముగిస్తున్నారండి. వ్రతం అది ముగించుకుని తర్వాత డైరెక్ట్ స్వామివారి సన్నిధానానికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇక ఇంటికైతే ప్రయాణం సాగిందండి. ఎంత బాగా ఇన్ని యాత్రలు చేస్తామని అయితే అనుకోలేదు. మళ్ళీ ఎప్పుడు దేవుడు ఎలా కుదురుస్తాడో కూడా తెలీదు. చాలా బాగా జరిగింది. అన్నవరం కొండ కిందకు వచ్చేటప్పటికి ఫుల్ వర్షం అండి. ఆ వర్షంతోనే మేము స్టేషన్కి అయితే వెళ్ళాం అనమాట. ఇంకా టిఫిన్స్ అయితే అక్కడే కట్టించుకుని తినేసాము. ఇక నైట్ ఎయిట్కి మేము ట్రైన్ అయితే ఎక్కామండి. ఎయిట్ థర్టీకి వచ్చిందనమాట. ట్రైన్ అస్సలు ఖాళీ లేదు. నిజంగా ఒక యుద్ధం చేసినట్టయితే అయిందండి. ఇక్కడ వరకు కూడా రిజర్వేషన్తోనే వచ్చాం. ఇక్కడ నుంచి రిజర్వేషన్ లేదు, విజయనగరం వెళ్ళాలి అన్నవరం నుంచి. ఆ రోజు కరెక్ట్గా రెండు అయిందండి ఇంటికి వచ్చేటప్పటికి. చాలా టైర్డ్ అయిపోయాం అనమాట. ఓకే అండి, ఇవండి మా తిరుపతి మొత్తం యాత్ర విశేషాలు అనమాట. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. ఉంటానండి. Thank you, thank you for watching. Bye. Govinda Govinda. Bye.